హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ వచ్చేసి మంచి శనగలు, ఇంకా తెల్ల శనగలు, పెసర్లు, పల్లీలు, వీటన్నిటిని ఒక గంటకు ముందు అయితే నానబెట్టానండి. గంట ముందు నానబెట్టేసి ఇలా ఉడికిస్తున్నాను. ఎప్పుడు ఏం చేస్తానంటే వీటిని నానబెట్టేసి నైట్ అంతా నానబెట్టి పొద్దున్నే దీన్ని మొలక కడతానండి. ఈరోజు ఏం చేస్తున్నానంటే ఒక గంట ముందే నానబెట్టి ఇలా ఉడకబెడుతున్నాను అనమాట. ఇలా ఉడకబెట్టిన తర్వాత ఏం చేస్తాను చూడండి. ఇప్పుడైతే ఉప్పు వేసి లైట్గా ఉడకబెడుతున్నాను. రెండు గంట ముందు నానబెట్టిన శనగలు, ఇవి వచ్చేసి తెల్ల శనగలు, రెండు రకాల శనగలు అనమాట, పెసర్లు ఇంకా పల్లీలు, ఇవన్నీ కూడా గంట ముందు నానబెట్టి ఉడికిస్తున్నాను. దీని తర్వాత ఏం చేస్తానంటే చూడండి, ఇలా నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట. నీళ్ళు మొత్తం ఇంకిపోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లో కొద్దిగా నూనె వేసుకుంటున్నానండి. ఒక రెండు స్పూన్లే నూనె, ఎక్కువగా వేసుకోవద్దు. నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లో తాలింపు గింజలు వేస్తున్నాను ఒక స్పూను. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇవి రెండు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయాయి దోరగా. ఇప్పుడు దీంట్లో మనం ఉడికించి ఉంచుకున్న ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. దీంట్లోనే ఇప్పుడు ఒక స్పూను ఎల్లిపాయ కారం అండి. దీంట్లోనే ఉప్పు, ఎల్లిపాయలు వేసి కారం పట్టి ఉంచుకున్నాను, ఇది వేస్తున్నాను. ఇది వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వేడి వేడి శనగల తాలింపు అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకే అండి, అయిపోయింది. ఇంకా దించేసి సర్వ్ చేసుకోవడమే. నేనైతే మా ఆయనకి మా మా అబ్బాయి కోసం అయితే షాప్లోకి తీసుకెళ్తాను. ఎలా ఉన్నాయో వాళ్ళ మాటల్లోనే చెప్తాను. ఇవి చేసుకొని షాప్లోకి అయితే తీసుకొచ్చానండి, మా వారికి ఇస్తున్నాను. ఎలా ఉన్నాయో టేస్ట్ చేసి చెప్తాడు ఇప్పుడు. నవ్వుతున్నాయండి, కావాలనే చేస్తుండు.
సూపర్గా ఉన్నాయి.
ఎంత కష్టపడి ఒక అర్ధ గంట నుంచి చేసుకొని వస్తే ఆయన అవక్కాయ అట్నే షాక్ అయిపోతుండు. మా మణికంఠ కూడా తిన్నాడు బాగున్నాయని. ఓకే అండి, అందరికీ good evening. Thank you for watching. Bye bye.